Hello welcome our YouTube channel friends. చాలా రోజుల తర్వాత మనమైతే చేలూరు వీడియో చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తుంటాయి మన ఛానల్కి. తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
సూపర్గా ఉన్నాయి, భలే ఉంది ఫ్రెండ్స్. ఈ యొక్క కట్ట అయితే చాలా బాగుంది. రేటు కూడా అది కొంచెం తగ్గే ఛాన్స్ ఉంది అన్న.
ఇంకా వెయ్యి రూపాయలు తగ్గుతుంది.
వస్తే కన్నా మీరు ఇంకా వెయ్యి రూపాయలు తగ్గే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. అన్న వారం వారం అయితే వస్తుంటారు. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఒకటి ఇరవై ఐదు అట్లా వస్తాయి.
ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీలు రావచ్చు. బాగుంటాయి ఏ ఫ్రెండ్స్. మనం మీడియం సైజులో మనము పెద్ద సైజులో కొనాలా, పెద్ద సైజులో మనం పెట్టలేము రేట్లు అనుకునే వాళ్ళు ఒకసారి వచ్చి ఇక్కడ ఇలాంటి మందలో విచారిస్తే మీకు రేటు కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది. చూడండి, చాలా బాగుంటాయి ఇక్కడ ఫ్రెండ్స్. ఏమన్నా ఆల్రెడీ కదిరికి వస్తాడు. ఈ అన్న దగ్గర ఇప్పుడు జుడిపి పొటేళ్ళే ఉంటాయి, మీరు కూడా చూసింటారు. చూడండి, ఫస్ట్ క్లాస్ కూడా ఇక్కడ పొటేళ్ళు. జత యాభై రెండు వేలు. అన్నగారు కదిరికి కూడా వస్తారు కదా, మన వీడియోలో వస్తుంటారు. చూడండి బాగుంటాయి. యాభై రెండు వేలు జత చెప్తుంటారు. ఇక్కడ అన్ని పోతులే ఉన్నట్లు ఉన్నాయి, అడిగి చూద్దామా. నా ఏం చెప్తాండవు పోతులు జత? మీవేనా ఇవి కూడా? ఇరవై ఎనిమిది వేలు అన్న. ఇరవై ఐదు వే ఇరవై ఎనిమిది వేలు చెప్తా ఉంటారు పోతులు. బాగున్నాయి, లెంత్ అయితే బాగున్నాయి ఇవి. ఇక్కడ ఒక రెండు సింహాలు ఉన్నాయి, అడుగుదాం. బాగా సింహాలకు వచ్చినట్లు వచ్చినాయి దీనికి బొచ్చు, అడిగి చూద్దాం. నా ఏం చెప్తాండవు అన్న జత?
ముప్పై ఎనిమిది వేలు.
ముప్పై ఎనిమిది వేలు జత, ముప్పై ఎనిమిది వేలు. మినీ సింహాలు అనొచ్చు. నా ఎన్ని కేజీలు రావచ్చు?
ఇదా నలభై కేజీలు వస్తుంది.
నలభై కేజీలు వస్తుందా? రెండు ఎనభై కేజీలు,
డెబ్బై
డెబ్బై తగ్గేదేలే. ఏయ్ బాగుంది, అవును ఒకటి తక్కువ ఉంది, కరెక్ట్ అన్న.
అయ్యా. ఏమంటే చెప్పాల.
పర్ఫెక్ట్గా చెప్పినాడు అప్ప అన్న. డెబ్బై కేజీలు రావచ్చు. భలే ఉన్నాయి రెండు పోటీల్లో. కాకపోతే అన్న కొంచెం ఇక్కడ లాస్ట్లో ఉన్నాడు, ఆ పక్కన ఉంటే అమ్ముడిపోయింది ఈ పాటికి. బాగుండి ఉండే, అడిగి చూద్దాము జుడిపి ఏం చెప్తాండారు అని. నా ఏం చెప్తాండవు అన్న జత? ఏ నువ్వు కూడా వస్తాడు చెప్పు అట్లే, అటు నుండి నువ్వు వచ్చేస్తావు, రేట్ చెప్పు అట్లే. ఇరవై ఆరుతో అది జత ఇరవై ఆరు వేలు. అన్న వారం వారం వస్తాడు. హోటల్లో భలే ఉన్నాయి పాపక్క. అవి చూద్దాము ఏం చెప్తారు రేటు. భలే ఉన్నాయి ఈ పక్క, బాగా మెరిసిపోతాండ ఇవి. నా మీవేనా? ఏం చెప్తాండారు నా జత?
జత ముప్పై వేలు చెప్తాను.
జత ముప్పై వేలు. సంతలే కల్లా ఇవే మెరుస్తాండేది, బంగారం మెరిసినట్లు మెరుస్తాండే ఫ్రెండ్స్. పై నుండి చూస్తే కన్నా ఎండ లేదు కానీ చమక్కని నా కళ్ళకు కొట్టా, అట్లే దిగేసి వచ్చేసిన. చూస్తా అంటే భలే ఉండవు ఈడ. నా ఎన్ని కేజీలు రావచ్చు?
వస్తాయి ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఒకటి ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. దాని మీద బంగారు మేనిఛాయ ఉంది. ఎండ పడింటి భలే మెరిసింటి ఫ్రెండ్స్, భలే కనిపిస్తున్నాయి నాకైతే పైన నుండి. బా బాగున్నాయి. ఓకేనా, thank you. White పొట్టేళ్ళు బా తల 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 అని మెరిసిపోతాండాయి ఇవి. రేట్లు అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. నా మీవేనా అయినవా? ఏం చెప్తాండవు నా జత?
జత ముప్పై రెండు వేలు చెప్పినా.
జత ముప్పై రెండు వేలు. జత ముప్పై రెండు వేలు చెప్తాను. భలే మెరుస్తాడు అయిపోయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తాయి ఇరవై వస్తాయి, ఇరవై రెండు, ఇరవై నాలుగు.
ఇరవై వచ్చేటి ఉన్నాయి, ఇరవై రెండు కేజీలు వచ్చినాయి, ఇరవై ఐదు కేజీలు వచ్చేటి ఉన్నాయి. అంటే బ్రహ్మాండంగా ఉన్నాయి పా, కలర్ పరంగా అయితే మెరిసిపోతాండాయి ఇవి, భలే ఉన్నాయి. ఓకే, thank you నా. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి ఇవి, బన్నూరు నాటి క్రాస్ భలే ఉన్నాయి పిల్లలు అయితే. అడిగి చూద్దాము ఏం చెప్తాండారని. పెద్దప్ప ఏం చెప్తాండవా జత? జత ఏం చెప్తాండవా? ఇరవై ఎనిమిది వేల. ఇరవై ఎనిమిది వేలు చెప్తాండారు చూడండి, భలే ఉంది ఇది, బ్రహ్మాండంగా ఉంది. ఎన్ని కేజీలు రావచ్చునా? ఎన్ని కేజీలు రావచ్చా? పద్దెనిమిది కేజీలు. పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగుంది. ఛాలెంజ్ అన్న, అన్న పేరు ఛాలెంజ్, బి కొత్తకోట. మన వీడియోలో ఆల్రెడీ వచ్చింటారు. నా ఛాలెంజ్ అన్న బాగుండవా అన్న?
వచ్చాయినప్పా, బాగున్నాంపా.
బాగుండవా? అన్నా ఏం చెప్తాంటారు నా?
ఇరవై మూడు వేలతో చెప్తా ఉన్నా.
ఇరవై మూడు వేలు. అన్న పేరు ఛాలెంజ్. నేను ఆల్రెడీ ముందు వీడియోలో కూడా ఫోన్ నెంబర్ పెట్టినా, చేయండి ఎవరన్నా ఫోను.
ఏం చేయండి అదిలే, నిన్న చేయండి కడపల్లో.
అవునా? అన్న పేరు సూపర్గా గుర్తుండిపోతుంది చూడండి, నేను చూస్తాను గుర్తుపట్టేసా. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఏం ఇరవై నాలుగు ఇరవై ఐదు కేజీలు వస్తాయి.
ఇరవై ఐదు కేజీలు. ఓకేనా, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎన్ని నాలుగు ఉన్నాయనా? అడుగుతాండారా? ఫైనల్ అయితే ఏమవుతుందినా ఇది? ఇది ఇది ఫైనల్ రేటా?
అదే ఇరవై రెండు వేలు చెప్తా.
ఇరవై రెండు వేలు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇరవై రెండు వేలు. మొత్తం సంత అంతా తిరిగాము, పెద్ద సైజు పొట్టేలు అన్నీ చూపించిన, పెద్ద సైజు మేకలు అన్నీ చూపించిన. ఏ పక్క చూసాము, ఇంకా ఒకటి ఏదో కనిపిస్తుంది. నా ఏం చెప్తాండవా జత? ఏం చెప్తాండవా?
జత నలభై నాలుగు వేలు చెప్తానా.
జత నలభై నాలుగు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
ఇది ఒక ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు వస్తుంది.
ఇరవై ఐదు కేజీలా? ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగుంది. ఏం చెప్తాండవప్పా? ఇరవై నాలుగు వేలు. ఎన్ని కేజీలు రావచ్చా? ముప్పై కేజీలు. అబ్బా ముప్పై కేజీలు రావచ్చు. బాగుందప్పా, హెవీ సైజు. పంతొమ్మిది వేలు. పంతొమ్మిది వేలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి ఉంది, పంతొమ్మిది వేలు చెప్తున్నారు. దాని బాడీ కన్నా కొమ్ములే భారీగా ఉన్నాయి. బా భలే ఉంది. ఎట్లా నా కొమ్ములకి వెళ్ళా బాడీకి
ఏమిటికి ఇచ్చినా సరే
ఎట్లయినా సరే అంటావా? మరి కూడా చూడబ్బా ఆఫర్లు ఆఫర్ అన్న కూడా.
ఫ్రెండ్స్ భలే ఉంది. ఇక్కడ పిల్లలు ఉన్నాయి. ఇంకా పెద్ద సైజు అన్ని కవర్ చేసినాము. ఇంకా ముందర ఉన్నాయి, చూపిస్తాను చూడండి. బాగున్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, లెంత్ భలే ఉంది ఇది. అన్న ఏం చెప్తాండావు అన్న?
ఇరవై చెప్తాను.
అన్నా ఇరవయ్యా?
ఇరవై.
చూడండి ఫ్రెండ్స్, ఇరవై వేలు చెప్తాండారు. లెంత్ పరంగా అయితే చాలా బాగుంది, కొమ్ములు కూడా ఓకే. మంది ఎన్ని కేజీలు రావచ్చునా? ముప్పై కేజీలా? ఓహో ఓ ముప్పై కేజీలు. ఇది భలే దీని మీద ఉంది అబ్బో.
YouTube channel, YouTube name.